రాష్ట్రంలో బీసీ కులగణన చేసి బీసీలకు న్యాయం చేయాలని సమాజ్వాది పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు పాశం వెంకటేశ్వర్లు డిమాండ్ చేశారు. స్థానిక ఒంగోలులోని కలెక్టరేట్ వద్ద జరిగిన ఆంధ్రప్రదేశ్ బీసీ సమన్వయ కమిటీ మహాధర్నాలో పాల్గొని మాట్లాడారు.
కానీ వీళ్ళ ఎవరి దగ్గర కూడా అమలు చేస్తే ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రులు అయ్యేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి ఈ యొక్క కులగణనని బయటికి రానియకుండా చేయటంలో ఇటు చంద్రబాబు నాయుడు కానీ, గతంలో ఉన్నటువంటి వైఎస్ రాజశేఖర రెడ్డి కానీ, అంతకు ముందు ఉన్నటువంటి వైఎస్ చేసి సెంట్రల్కి పంపించడం కోసం కుట్ర చేస్తున్నటువంటి పరిస్థితి మనం గమనించాలి. ఎందుకంటే అంటే చెప్పినట్టు ఇచ్చే ప్రతి ఎమ్మెల్యేకి ఇచ్చేటువంటి జీతం కూడా మనమందరం కట్టేటువంటి పన్నుల్లో నుంచి వీళ్ళకి జీతాలు వస్తున్నాయి. ఈ జిల్లా
బహుజన వాదాన్ని వదలకుండా, బహుజన సిద్ధాంతం వదలకుండా ఈ రాష్ట్రంలో కానీ దేశంలో కానీ బీసీల పైన జరిగినటువంటి ప్రజా వ్యతిరేక విధానాలపైన ఏ ప్రభుత్వాలు ఉన్నా మనం పోరాటం చేస్తా ఉన్నాం. ఇది వాస్తవం మిత్రులారా. అయితే ఏ పార్టీలో ఉన్నప్పటికీ కూడా మరి కులగణన అనేది అన్ని పార్టీలో ఉన్నటువంటి రాజకీయ నాయకులు కానీ బీసీ సోదరులు కానీ అందరికీ ఆవశ్యకత ఉంది ఈరోజు. అయితే మిత్రులారా, మరి ఈరోజు పూలే గారు దాదాపుగా వస్తుందా, ఆయన పుట్టుక రెండు వందల సంవత్సరాలు అవుతా ఉంది. మరి ఆయన చనిపోయి కూడా నూట ముప్పై సంవత్సరాలు అయినప్పటికీ కూడా ఈ రోజు అన్ని రాజకీయ పార్టీలు పూలే సిద్ధాంతం ఉండాల్సిందే, ఈ దేశంలో మనువాదం అనేది లేకుండా చేయాల్సిందే, కింద తరగతి వాళ్ళు పైకి రావాల్సిందే, ఈ పాలకులపై పాలితులకు ఎప్పుడైతే మనం పాలకులకు వస్తామో మరి మిగతా జాతులు కూడా న్యాయం జరుగుతుందని చెప్పేసి అనేక చోట్ల అనేక మంది ఈ రాష్ట్రం నుంచి దేశం నుంచి పార్లమెంట్ అనేక సార్లు ముట్టడి చేసినప్పటికి కూడా ఏ ప్రభుత్వాలు ఎప్పుడు వచ్చినా సరే ఎన్నికలప్పుడు ఇచ్చినటువంటి హామీల్ని తొంగలో దొక్కి వాళ్ళ అవసరాలకి మీకు ఈ కులానికి ఇన్ని ఇస్తాం, ఈ కులానికి ఇన్ని ఇస్తాం అని చెప్పి ప్రతి కులాన్ని కూడా తీసుకొని ఎన్నికల ముందు వాగ్దానాలు చేసినటువంటి ప్రభుత్వాలే తప్ప నిజంగా బీసీల పైన సిద్ధత లేకుండా పార్లమెంటేరియన్లో చట్టం చేసేటప్పుడు కూడా మరి బీసీలకు పార్లమెంట్లో కులాలు చేర్చాలి అంటే, మరి పార్లమెంట్లో బిల్లు పెట్టాలంటే మరి సెంట్రల్లో రా దేశంలో ఒక బీసీ సమన్వయ కమిటీ ఉంటుంది. ఆ కమిటీని అప్రూవ్ చేయకుండా, ఆ కమిటీని అడగకుండా ఈ దేశంలో ఉన్నటువంటి ఏ ప్రభుత్వాలు ఉన్నా సరే, ఎందుకంటే నేను కూడా సమాజ్వాదీ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడిగా ఈరోజు ఛార్జీ తీసుకున్నప్పటికీ ఉత్తర భారతదేశంలో ఎక్కడో ఉత్తర భారతదేశంలో ఉంటే సమాజ్వాదీ పార్టీ మరి అన్నదమ్ములుగా బహుజన సమాజ్ పార్టీ సమాజ్వాదీ పార్టీ కలిసి ఆ రోజు కాన్సీరామ్ గారు, స్వర్గీయ ములాయం సింగ్ గారు, మరి పూలందేవి లాంటి వ్యక్తుల్ని మూడు సార్లు పార్లమెంట్ పంపించినటువంటి గొప్ప వ్యక్తులు ఈ రోజు ఉత్తరప్రదేశ్ ఉన్నారు. ఉత్తరప్రదేశ్ లో ఎక్కడ ఉన్నటువంటి రామ్ మనోహర్ లోహియా సిద్ధాంతాన్ని తీసుకొని ఉత్తరప్రదేశ్ లో అమలు చేస్తే మరి ఆ రాష్ట్రాల్లో ఉద్యమం ఉవ్వె ఉవ్వెత్తున ఉతికిన తర్వాత అనేక మార్లు వాళ్ళు ముఖ్యమంత్రులు అయ్యారు. మరి ఆంధ్రప్రదేశ్లో చూస్తే తెలుగుదేశం కావచ్చు, కాంగ్రెస్ కావచ్చు, జగన్మోహన్ రెడ్డి గారు ఎవరైనా సరే మనం, ఎందుకంటే అన్ని పార్టీల్లో అందరూ ఉండొచ్చు, కానీ మన సిద్ధాంతం వచ్చేసరికి మనం ముందుకెళ్లాల్సిందే. కానీ ఈ రోజు మేము అడుగుతా ఉన్నాం, మరి కులగణన చేపట్టి ఆ కులగణన లిస్టును బయట పెట్టడానికి మీకు భయం ఎందుకు? ఈ రోజు ఇరవై ఏడు శాతం ఇస్తున్నామంటున్నారు. ఈ రోజు కూడా ప్రభుత్వ ఉద్యోగాలలో ఈ రోజు ఫిఫ్టీ పర్సెంట్ రిజర్వేషన్ ఉంటే ఫిఫ్టీ పర్సెంట్ లో ఓపెన్లో వచ్చిన బీసీ ఎస్సీలని వాళ్ళ రిజర్వేషన్లు మాత్రం పంపిస్తా ఉన్నారు. ఇది ఈ రోజు కంప్యూటరైజేషన్ అయ్యి గ్లోబలైజేషన్ అయ్యి ప్రకాశం మరి జిల్లాలో కూడా అనేక మార్లు మరి అజీజ్ గారు ఉన్నారు. లాస్ట్ టైంలో రెండు వేల రెండులో ఒక బీసీ మహిళకి అన్యాయం జరిగితే మేమందరం మొత్తం ఇరవై ఒక్క మందిని వాళ్ళు మొత్తం రిమూవ్ చేసినాక మేము ఉద్యమం చేపట్టాం. కాబట్టి ఎందుకు చెప్తున్నా అంటే ఎవరు ఏ పార్టీలో ఉన్నా ఈ బహుజన ఉద్యమం మరి నిర్వహిస్తున్నటువంటి కార్యకర్తలకు కానీ నాయకులకు కానీ మేము చెప్పేది ఒకటే, మీరు ఏ పార్టీలో ఉన్నా బీసీ అనగానే వచ్చేయండి. అయితే మన ముందున్నటువంటి పెద్ద సవాళ్ళు ఏంటంటే ఒక రాజకీయ పార్టీలో ఉన్న వ్యక్తిని మనం పిలవకూడదు అంటారు, మనమేమో రాజకీయంగా ఎదగాలి అంటారు. మరి బీసీ సంఘాలు పెట్టుకొని బీసీలు మొత్తం నాయకత్వం కావాలి, ఎమ్మెల్యేలు కావాలి, ఎంపీలు కావాలి మీరు చెప్తూ ఇప్పుడు బొట్ల రామారావు వచ్చాడు, మరి గౌరవించి బొట్ల రామారావు మరి కాబోయే ఎమ్మెల్యే అన్నాడు, హ్యాట్స్ ఆఫ్. మరి బొట్ల రామారావు మన బీసీ సంఘాల మీటింగ్కి మేము పార్టీని పిలవట్లేదు, మేము ఓన్లీ బీసీ సంఘాలు పిలిచామంటారు. ఎప్పుడు మనం సస్టైన్ అవుతాం చెప్పండి, ఆలోచించండి ఒకసారి. ఈ రోజు ఎస్సీ వర్గీకరణలో మరి కృష్ణమాదిగా మరి ఎవరైనా కావచ్చు ఆ కులాల్లో ఇంత పోరాటం చేస్తే ముప్పై ఐదేళ్ల తర్వాత వాళ్ళు ఏబీసీని సాధించుకున్నారు. ఇక్కడికి వచ్చి పాశం వెంకటేశ్వరలో బొట్ల సుబ్బారావు, రామారావు బీసీలో కూడా ఏబీసీ ఉండాల్సిందే అంటే సాయంత్రానికి మా ఇద్దరిని ఇంకో కులమోలు విమర్శిస్తూ ఉంటారు. ఎంతవరకు న్యాయం ఆలోచించండి మీరు ఒకసారి. ఎందుకు బీసీలలో స్కూల్లో చేరేటప్పుడు, కాలేజ్ చేరేటప్పుడు బీసీఏ, బీసీబీ, బీసీడీ ఉన్నప్పుడు, ఉద్యోగాల్లో బీసీఏ, బీసీడీ ఉన్నప్పుడు రాజకీయంలో ఎందుకు కులాలకు కూడా కింద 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 కులాలకు న్యాయం చేయకూడదు? ఇది పెద్దలు ఆలోచించాలి. ఎందుకన్నానంటే మనం మనమే పోటీ పడి మనం ఇబ్బంది పడకూడదు. మన కులాలు కింది కులాలు పైకి రావాలంటే ఖచ్చితంగా బీసీల్లో కూడా ఏబీసీడీ పెట్టాల్సిందే. కింద కులాలు ఉన్నటువంటి వాళ్ళు పై కులాలు ఉన్నటువంటి మన బీసీలో ఉన్నటువంటి డెవలప్ అయినటువంటి కుటుంబం ఏదైతే ఉందో వాళ్ళు ఖచ్చితంగా డెవలప్ అయిన తర్వాత క్రిమినల్ ద్వారా కాకుండా స్వచ్ఛందంగా నేను బీసీలో సంబంధించి నేను జెడ్పీటీసీ అయిన రెండు వేల ఒకటిలో, ఈ రోజు నేను ఈ రెండు వేల ఒకటి జెడ్పీటీసీ అయితే నేను మళ్ళీ ఇంకా బీసీ బీసీగానే ఉంటా ఉండా. నేను ఓపెన్ కాంపిటీషన్లోకి వెళ్ళాలని కోరుకున్నప్పుడే ఈ బీసీ సంఘాలు కానీ కుల పార్టీలు కానీ ఏ పార్టీలు ముందుకు వస్తా తెలియజేస్తూ మరి ఏ ప్రభుత్వం ఉన్నా కలిసి ఉద్యమాలు చేద్దామని చెప్పేసి మీ అందరికి కూడా బహుజన మరి సమాజ్వాదీ పార్టీ నాయకులకి అందరికీ కూడా.